నా పేరు దయా, నాకు లేందే అది. Sub inspector of police, department పరువు తీయటానికే పుట్టా. Fully corrupted, criminal minded, 100% cunning. ఏ మూర్తి, ఆ పిల్లని చూసావా? యానిమల్ లవర్ అంట. మనకంటే యానిమల్ ఎవరున్నారు ఇక్కడ? వెళ్ళి కొంచెం డీటెయిల్స్ అనుకుని సెట్ చేయి.
ఈ నాకన్నా వరుసగా ఉన్నాడేంట్రా?
మా కుక్కలు క్రాసింగ్కి వచ్చాయి, మీరు కొంచెం హెల్ప్ చేస్తారా?
ఇక్కడ మేము క్రాసింగ్ వచ్చి చాలా కాలమైంది, మమ్మల్ని ఎవడు పట్టించుకోరు.
రే లోపల నా ఈగో హర్ట్ అవుద్ది.
నీకు ఈగో లోపలే ఉంటదేమో, నాకు నా చుట్టూ వైఫైలా ఉంటది. బాబు తాగేస్తున్నాను, ఇండివిజువల్ గా కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను, ప్లీజ్ కోఆపరేట్. జీవితం ఎవరిని వదిలిపెట్టదు, అందరి సరదా తీర్చేస్తది. నాకు కూడా తీరిపోయింది. అయినా మారతానని గ్యారంటీ లేదో. ఎన్రారాయ్, నా పేరు దయా, నాకు లేందే అదే.